ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆదిశైవులు 2 ఇంటిపేర్లు, కాణ్వేయులు 1 ఇంటిపేరు, తెలుగు మాధ్వులు 1 ఇంటిపేరు, నందవారిక నియోగులు 1 ఇంటిపేరు, మాధ్వులు 7 ఇంటిపేర్లు, యాజ్ఞవల్కులు 1 ఇంటిపేరు, వెలనాటి వైదికులు 1 ఇంటిపేరు, వైఖానసులు 2 ఇంటిపేర్లు, శైవులు 1 ఇంటిపేరు, స్మార్థ నియోగులు 1 ఇంటిపేరు, స్మార్థులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు దిట్టకవి, నందవారిక నియోగులు, మౌనభార్గవ gotram. ఇంటిపేరు దిట్టకవి, వైఖానసులు, మౌనభార్గవ gotram. ఇంటిపేరు నచ్చే, శైవులు, మౌనభార్గవ gotram. ఇంటిపేరు నచ్చే, స్మార్థులు, మౌనభార్గవ gotram. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న ఆదిశైవులు ఇంటిపేర్లు. భైరవభట్ల, భైరావభట్ల. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న కాన్వేయులు ఇంటిపేర్లు. కాంచనపూడి. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న తెలుగు మాధ్వులు ఇంటిపేర్లు. కుచులకంటి. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు ఇంటిపేర్లు. దిట్టకవి. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. కౌలేక, కౌలేగ, కవిలిగే, కవిలేగ, కవులేక, కవులేగ, దామోజీపురపు. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న యాజ్ఞవల్కులు ఇంటిపేర్లు. ధీరార్ల. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. దస్త్రాల. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న వైఖానసులు ఇంటిపేర్లు. దిండిగలు. దిట్టకవి. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న శైవులు ఇంటిపేర్లు. నచ్చే. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న స్మార్థ నియోగులు ఇంటిపేర్లు. హవల్గి. ఇప్పటి వరకు సేకరించిన మౌనభార్గవ గోత్రంలో ఉన్న స్మార్థులు ఇంటిపేర్లు. నచ్చే.